అప్పుడే చేసేదాన్ని, పదేళ్ళు వెయిట్ చేసేదాన్ని కాదు. కొన్ని డబ్బుల కోసం అయితే కూడా పదేళ్ళు వెయిట్ చేసేదాన్ని కాదు. ఇప్పుడు వరకు కూడా నా ఇప్పుడు నా అకౌంట్లో కూడా హండ్రెడ్ రూపీస్ ఉంటాయండి. అతను నాకు ఇచ్చే మనీ ఇంటి ఎక్స్పెన్సెస్ అండ్ సర్వైవల్ కోసం మాత్రమే.
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో నలభై శాతం మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
నేను చాలా మటుకు డబ్బులు ఇచ్చాను అని raj tarun చెప్తున్నాడు.
Raj tarun ఎప్పటి నుంచి raj tarun ఎప్పటి నుంచి
ఎవ్రీథింగ్ తను ఏం బై ప్రొఫెషనల్ గా ఏ పని చెయ్యదు, జస్ట్ నేను చాలా డబ్బుల వరకు ఖర్చు పెట్టాను, she a money minded అని అంటున్నాడు.
ఇప్పుడు అమ్మాయి అబ్బాయిలో అబ్బాయి బయటికి వెళ్ళి పని చేస్తే అమ్మాయి ఇంట్లో నేను చేయాల్సిన దానికంటే ఎక్కువ గొడ్డు చాకరీ చేశాను. ఆ వర్డ్ వాడాలంటే పదిహేను కుక్కలు అండి, ఒక కుక్క తర్వాత ఒక కుక్క పదిహేను కుక్కలు తీసుకొచ్చాడు. అతన్ని నేను ఎంత యాక్సెప్ట్ చేశానంటే అతను ఏం చేసినా సరే యాక్సెప్ట్ చేసాను, అంత చేశాను.
లావణ్య ఒకటి, raj tarun ఎప్పటి నుంచి ఈ కో యాక్ట్రెస్తో కానీ లేకపోతే బయట అమ్మాయిలతో ఎఫ్ఐఆర్ ఉంది? ఈ మధ్య కాలంలోనే మీరు గమనించారా లేకపోతే
సో టు బీ హానెస్ట్ అంటే నాకు ఇంత జరిగాక నా నా లైఫ్ రోడ్డున పడ్డాక నేను ఏది దాచుకోదలుచుకోలేదు. లవర్ సినిమా నుంచి స్టార్ట్ అయిందండి,
అంటే year
two thousand seventeen eighteen అనుకుంటా. అప్పుడే మాకు గొడవలు.
ఆల్మోస్ట్ ఏడేళ్ల ముందే ఒక రిలేషన్ మీరు చూసినప్పుడు ఒక భార్యగా మీరు అప్పుడే ఖండించాలి, లేకపోతే ఆయనను వదిలేయడమో చేసి ఉండాలి.
అవును ఏమండి, ఖండించడమే అదే, నేను అతన్ని ప్రేమించి తప్పు చేశాను కదా,
కానీ మీరు భర్త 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 అంత తప్పుడు పనులు చేస్తున్నా కూడా ఒక ఎఫ్ఐఆర్ తర్వాత ఇంకొక ఎఫ్ఐఆర్, ఇంకొక హీరోయిన్తో అలా కంటిన్యూస్ ఎఫ్ఐఆర్స్ ఉన్నా కూడా మీరు ఎందుకు raj tarun భరిస్తూ వచ్చారు?
నేను మిస్టేక్ చేశానండి. నేను నా ఓన్ చాయిస్ తీసుకొని మిస్టేక్ చేశాను. మా పేరెంట్స్కి ఇష్టం లేదు. సరే ఈ రోజు అతను హీరో అయ్యి డబ్బులు ఉండొచ్చు, మిస్టేక్ చేశాను, ఇంకా వెళ్ళకూడదు అన్న దానిలోనే ఉన్నాను.
మెయిన్ గా ఎవరెవరి పైన ఆరోపిస్తున్నారు, ఎవరెవరితో అఫేర్ ఉంది?
ఓకే, వన్ మోర్ థింగ్ ఏంటంటే మీరు మీరు కొన్ని స్క్రీన్ షాట్స్ పంపించారు. ఏదైతే మే లెవెన్త్ నుంచి టెన్త్ నుంచి ట్వెల్త్ వరకు వాళ్ళిద్దరు ఒకటే హోటల్లో ఉన్నారు. దానికి మాల్వి మల్హోత్రా ఒక కమెంట్ చేసింది, నేను అప్పుడు చెన్నైలో ఉన్నాను అని, మీరు షూటింగ్ చేస్తున్నాను అని. మరి చెన్నై పార్క్ స్క్రీన్ షాట్స్ మీరు మీడియాలో రిలీజ్ చేశారు, దానికి మీకు ఇంకేమైనా ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర? వాళ్ళిద్దరు కలుసున్నారు
అలా ఒక్క రోజువి కాదండి, వన్ ఇయర్ నుంచి ఉన్నాయి నా దగ్గర.
కానీ అవన్నీ ఫేక్ అని అంటుంది కదా.
ఒక్కసారి మీరు ఒక కాల్ చేసి అడగచ్చు కదా ప్లీజ్,
అంటే ఎవరికి?
లావణ్య లావణ్య మెయిన్ గా మీరు చాలా మంది హీరోయిన్లతో అతనికి అఫేర్ ఉంది అంటున్నారు.
హోటల్కి చేయండి ప్లీజ్, ఇక్కడి నుంచి ఒక కాల్ చేయండి.
ఎవరెవరితో మీరు చూసారు, ఎవరెవరు అది ఏం చెప్ ఏం చెప్పేవారు?
నాకు కన్ఫర్మేషన్ ఉండి చెప్పిన పేర్లు అండి. కానీ మరి మళ్ళీ ఇప్పుడు ఇందులో వాళ్ళ పేర్లు చెప్పానని మళ్ళీ వాళ్ళు ఇంకో కేసు వేస్తారో మరి ఏమో నాకు తెలీదు.
మీరు చెప్పారు కదా ఆల్రెడీ, దాన్ని మళ్ళీ ఏం చెప్తారు చెప్పండి చెప్పండి.
ఫోన్ ఫోన్ మేడం మే- లావణ్య గారు లావణ్య గారు మాల్వి లా- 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 లావణ్య గారు, మాల్వి మల్హోత్రా మీరు ఎట్లయితే వార్నింగ్ ఇచ్చారో అదే విధంగా గతంలో ఎవరికైనా ఇల్లీగల్ అఫైర్ ఉన్న సమయంలో వాళ్ళకి మీరు ఇలాగే కాల్ చేసి వార్నింగ్ ఇచ్చారా?
యా మీకు తెలిసే మీరు చెప్పండి, ఎస్ are no నేను చెప్తాను. అంటే చాలా మందికి నేను ఉన్నానని తెలియదు కదండి. ఇప్పుడు నేను ఉన్నానని తెలిస్తే అంటే సాటి ఆడదైతే తెలిసి అయితే రాకూడదు కదా. ఒకవేళ నేను లేనని తెలిసి వస్తారేమో అన్న దగ్గర, లేదా ఇంటెన్స్ అవుతుంది అన్న దగ్గర నేను ఖచ్చితంగా చేసి చెప్పేదాన్నండి.
మీరు ఎవరెవరి పేర్లు చెప్పదలుచుకున్నారు అది చెప్పండి.
లవర్ ఇది అని చెప్పానండి.
ఆ,
అండ్ ఆ అమ్మాయికి నేను చెప్పాను వద్దు అని, she stop.
ఆ, ఆ.
ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ మాట్లాడుకున్నట్టున్నారు, and then she stop.
okay
దాని తర్వాత ఇద్దరు లోకం ఒకటే సినిమా అమ్మాయితో
హీరోయిన్.
అండ్
సినిమా పేర్లు వదిలేయండి, పేర్లు చెప్పండి.
అదే పేర్లు గుర్తు రావట్లేదు.
ఉమ్.
సో వాళ్ళందరినీ
సరే, ఇప్పుడు మీరు వార్నింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు స్టాప్ అయ్యారా?
వాళ్ళందరూ స్టాప్ అయ్యారు. And she the only one నాకు రిటర్న్ ఛాలెంజ్ చేసి
ఉమ్.
జైలుకి పంపిస్తాను అని అనింది, దూరం చేస్తాను అనింది, ఆ రెండు జరిగాయి, చంపుతాను అని కూడా అనింది. నాకు మూడోది అదే, నాకు భయం వేసి వస్తున్నానండి, నాకు నిజంగా హెల్ప్ లేదు.
అసలు రాజ్ క్యారెక్టర్ ఏంటి? కేవలం తనతో నటించే సినిమాల్లో ఉండే హీరోయిన్స్తో మాత్రమే ఎఫ్ఐఆర్ కంటిన్యూ చేస్తాడా?
అండ్ ఇప్పుడు మొన్న మే లెవెన్త్న మొన్న మే లెవెన్త్న మరి లేరు అని చెప్పారు.
ఎక్కడ ఉన్నారు, ఎవరు వాళ్ళు,
Last month Raj Tarun and Malvi
ఎక్కడ అది?
చెన్నై హోటల్లో, హోటల్ గ్రీన్ పార్క్
కో యాక్ట్రెస్.
సినిమా అయిపోయి ఇప్పుడు ప్రమోషన్స్ అన్నది ఇప్పుడు స్టార్ట్ అయింది. వన్ ఇయర్ నుంచి కో యాక్టర్స్ తో డిన్నర్ చేయకూడదు అంటే మరి అదే మాల్విని చెప్పమనండి మీ డిన్నర్కి నా కోసం raj tarun ఒక్కొక్క టికెట్ పదిహేను వేలు పెట్టుకొని, అంటే పొద్దున పదిహేను వేలు పెట్టుకొని టికెట్ వెళ్తాడు, ఆ రోజు హోటల్ పదిహేను వేలు, మళ్ళీ రాత్రికి వచ్చేస్తాడు. అంటే ఒక రోజు raj tarun డెబ్బై వేలు మాల్వి మల్హోత్రాకి ఓన్లీ ఫ్లైట్ టికెట్ ఖర్చు పెడుతున్నాడు. పదిహేను కుక్కలతో నేను ఉండి నేను ఇరవై వేలు అడుగుతుంటే డబ్బులు ఇవ్వనందుకు నేను కేసు పెట్టాను అంటున్నాడు. నేను ఇంకేం బతకాలి, ఎలా బతకాలి?
లావణ్య, ఇప్పటి వరకు raj tarun నటించిన సినిమాలు ఆ హీరోయిన్స్తో మాత్రమే ఎఫ్ఐఆర్స్ గురించి చెప్పారు. అంటే రాజ్ క్యారెక్టర్ ఏంటి? కేవలం సినిమాల్లో నటిస్తున్న ఆ హీరోయిన్స్తో ఎఫ్ఐఆర్స్ పెట్టుకుంటాడా, లేకపోతే తనతో నటించని వాళ్ళతో కూడా ఎఫ్ఐఆర్స్ ఉన్నాయా?
ఏమండి మరి
What is exactly Raj character?
మరి బయట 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 వరల్డ్లో ఏం జరుగుతుందో నాకు తెలియదండి. నేను నా నేను చూసినంత వరకు, తన మొబైల్ చూసినంత వరకు, తన బిహేవియర్ చూసినంత వరకు తెలిసిన దాంట్లోనే నేను చెప్పగలను.
కానీ ఇదే విషయం పైన raj tarun కూడా స్పందించాడు. మేము కో యాక్ట్రెస్ ఒక హీరో హీరోయిన్గా ఉన్నప్పుడు చాలా ప్లేసెస్లో ఉంటుంది, చాలా క్లోజ్గా తిరగాల్సి ఉంటుంది అని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు మరి పది సినిమాలు చేసినప్పుడు పది మంది అమ్మాయిల పేర్లు చెప్పట్లేదు కదండి. నేను నలుగురు నలుగురు పేర్లు చెప్తున్నాను కన్ఫర్మ్ అంటే they have that relation అని చెప్తున్నాను.
మాల్వి మల్హోత్రాకి ఏమన్నా ఈయన ఎకనామికల్ సపోర్ట్ ఏమన్నా ఉందా? ఏమన్నా డబ్బులు పంపించడం కానీ అట్లా ఏమన్నా?
ఏమండి నాలుగేళ్ల నుంచి మాకు ఇంటికి ఒక రూపాయి ఇవ్వలేదు.
ఉమ్.
ఇప్పుడు సొంతిల్లు అవ్వడంతో అట్లీస్ట్ మాకు రెంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ సొంతిల్లు కూడా నేను అడిగి, అంటే కుక్కలు ఉండడంతో రెంటెడ్ హౌసెస్ అయితే ఖాళీ చేయాల్సి వస్తుందని, అంటే సెవెన్ హౌసెస్ మారా మారామండి. ఓన్ హౌస్ ఉంటే బాగుంటుందని నాకు నా కల అది. దాని తర్వాత మరి ఒక్క రూపాయి లేదు. మరి ఏం సేవ్ తెలియదు
ఇప్పుడు మీకు
ఆ టాక్స్ అన్ని రాస్తారు కదా.
నాకు ఇంకా. అవును
ఇప్పుడు మీ తమ్ముడు డబ్బులు అడగడం కూడా దానికోసమేనా?
అవును అదే టెన్ డేస్ ఎగో raj tarun నాకు ఫోన్ చేసి డైరెక్ట్గా I'm done with you అని చెప్పాడు.
ఉమ్.
I'm blocking you, I'm done with you అని. టూ మంత్స్లో వస్తానని అన్నవాడివి బ్లాక్ ఏంటి అని అడుగుతుంటూ, ఇప్పుడు ఏం కావాలన్నా నీకు మీ తమ్ముడితో ఫోన్ చేయించు అని అతనే అన్నాడు. మా తమ్ముడు కాల్ చేస్తే
raj tarun ఒకటే చెప్తున్నాడు, రెండు వేల పదిహేడు నుంచి మీ నుంచి దూరం అయ్యానని చెప్తున్నాడా, లేకపోతే మీరు ఈ మధ్యలో దూరం అయ్యాడా?
ఏమండి టూ థౌజండ్ seventeen తను ఎప్పుడైతే అఫేర్స్ అన్నది స్టార్ట్ చేశాడో మనసు ఇంకా నాది చచ్చిపోతుంది కదా, బట్ బాధ్యతలు నేను వదలలేదు, గొడవలు అవుతున్నా ఉన్నాము అంతే.
Three months relation
దూరం అంటే ఇంకేం దూరం అండి,
టచ్లో.
అంటే మీరు
ఏం చెప్పను.
మీరు మీరు చెప్పినట్టు.
మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ పేరెంట్స్ ఏమన్నా తెలుసా?
త్రీ థర్డ్ మంత్ నుంచే తెలుసు.
ఓకే.
అండ్ పది సంవత్సరాల నుంచి మేము ప్రతి వినాయక చవితికి అలాగే కూర్చుంటాము. టూ ఫ్యామిలీ.
సినీ సినీ పెద్దలు సినీ పెద్దలు ఎవరైనా దీన్ని కాంప్రమైజ్ చేసే ప్రయత్నం చేశారా మీ
ఇంకో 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 ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే రాజ్ తరుణ్
ఇక్కడ మాట్లాడుతున్నా లావణ్య.
దగ్గర?
ఏమండి, హర్యానాతో మాట్లాడేవాడు, హర్యానాతో
కొడుతున్నాను. అది అయిపోయింది, అయిపోయిన తర్వాత పెడతా.
హర్యానా అంటే బిగ్ బాస్ ఫేమ్ హర్యానా.
బిగ్ బాస్ హర్యానా గ్లోరీ, ఆమెతో వన్ డే షూటింగే జరిగింది, కొన్ని ఎక్కువ పరిచయం కూడా కాదు.
అంటే మాట్లాడేవాడా, ప్రేమించారా?
మరి వాళ్ళకి ఏం జరిగిందో తెలీదు. బట్ ఆ టైంలో నేను నాకు అప్పుడే డీజేయింగ్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉంది. నేను డీజేయింగ్ నేర్చుకోవడానికి వెళ్ళాను గోవా త్రీ మంత్స్ కోర్స్కి. సో నేను వెళ్ళిన వన్ మంత్కే హర్యానాతో ఇక్కడ ఇతను స్టార్ట్ చేశాడు. సో రాజా రవీంద్ర నాకు కాల్ చేసి, నీకు ఎందుకు ఇప్పుడు లైఫ్లో ఇది చూసుకోవాలి, నీకు హస్బెండ్ ఉన్నాడు, అతన్ని చూసుకుంటే నీకు సరిపోదా, if you don't come now నీ ఇష్టం చేజారిపోతావు అని అంటే అప్పటికప్పుడు లగేజ్ ప్యాక్ చేసుకొని వచ్చాను మళ్ళీ నేను.
ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే raj tarun అంటే నిన్న మాట్లాడిన దాంట్లో కానీ గతంలో మీడియాతో మాట్లాడినప్పుడు నేను పెళ్లి అనేది చేసుకోను, పెళ్లి అనేది నా జీవితంలో ఉండదని చెప్తున్నాడు. మీరు లవ్లో ఉన్నప్పుడు కానీ రిలేషన్లో ఉన్నప్పుడు కానీ పెళ్లి అనేటువంటి మాట ఎక్కడ కూడా లేదని చెప్తున్నాడు. అది వాస్తవమా?
ఏమండి, నేను అతనికి యాంటీగా రియాక్ట్ అవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్ వీడియోస్ నుంచి పెళ్లి చూద్దాము ఇప్పుడే కాదు, పెళ్లి చూద్దాం ఇప్పుడే కాదు, దాని ముందు వరకు నాకు ఇరవై ఏడు వచ్చాక నేను చేసుకుంటాను, అమ్మాయి ఉంది, విజయవాడకి సంబంధించిన అమ్మాయి అని చెప్పడం జరిగింది. అవి యూట్యూబ్లో కూడా ఉన్నాయి వీడియోస్.
మీరు చెప్పిన దాని ప్రకారం ఆయన ఇంతమందితో అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. బట్ స్టిల్ ఇంకా మీరు ఎందుకు ఆయన కావాలనుకుంటున్నారు?
చెప్పండి.
ఇష్టం అండి నాకు, నాకు ఇప్పుడు కూడా కావాలని అనుకుంటున్నాను. అండ్ లేదు నాకు ఇంకో హోప్ లేదు నాకు లైఫ్.
ఇప్పుడు raj tarun మీ మీద కేసు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.